Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి మనకి ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా? టుడే మనకి టోటల్ 3 కేసుల పరంగా ఏహెచ్ఏ డిపార్ట్మెంట్ పరంగా మన కోర్టులో అయితే హియరింగ్ అనేది కంటిన్యూ అవుతుంది, స్టార్ట్ అయిపోయిందండి. అయితే మనకి మేబీ మధ్యాహ్నం లోపు ఒక 2-3 అవుతుంది ఆ టైంలో పైన, లేదా ఈవినింగ్ అయినా కూడా మనకి అప్డేట్ అయితే వచ్చేస్తుంది, ఏ క్షణంలో రావచ్చు. కాబట్టి అభ్యర్థులు ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? అదేవిధంగా వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ కూడా రావడం జరిగింది. మన ఏహెచ్ఏకి సంబంధించినటువంటి 2023 డిసెంబర్ 31వ తేదీన విడుదల చేసిన ఎగ్జామ్ రాసినటువంటి మనకి 1896 పోస్టుల పరంగా ఆర్టికల్ కూడా రావడం జరిగింది. దాదాపు 2 నెలలు కూడా విజయవంతంగా కంప్లీట్ కూడా అవ్వడానికి వచ్చేసింది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం లేదు. అసలు ఇంతకీ నోటిఫికేషన్ ఉందా లేకపోతే క్యాన్సిల్ చేసేసారా? సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళిన ఆ యొక్క అభ్యర్థులు చాలా అంటే చాలా ఆందోళనలు అయితే ఉన్నారు. ఆ అభ్యర్థుల యొక్క ఆందోళనను, తల్లిదండ్రుల యొక్క ఆందోళనను తగ్గించడం కోసము ముఖ్యంగా ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఓకేనా? ఒకసారి చూడండి, ప్రూఫ్ ఏంది దానికి సంబంధించి. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు గాయస్, శ్రీ సూర్య పేపర్ శ్రీకాకుళానికి సంబంధించి మనకి రావడం జరిగిందండి. పోస్టింగ్ ఆర్డర్స్లో జాప్యం ఎందుకండి? డిసెంబర్ నెల 31వ తేదీ 2023లో నిర్వహించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఆ యొక్క పశుసంవర్ధక సహాయకుల పోస్టులకు సంబంధించి ఎంపిక జరిగినటువంటి ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో అది ఫలితాలు విడుదల చేసి కూడా 2 నెలల పైగా అవుతున్నాయి. ఇప్పటి వరకు పోస్టింగ్లు అనేది ఇవ్వలేదు. అదేవిధంగా మనం మన యొక్క వెబ్సైట్లో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ముందు ఒక మెరిట్ లిస్ట్ అనేది ఇచ్చి ఉన్నారు. ఆ మెరిట్ లిస్ట్ డిలీట్ చేశారు. రాత్రి ఏమో స్టేట్ మెరిట్ లిస్టు అది పెట్టడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వచ్చే స్పోర్ట్స్ కోటా ప్రియారిటీ లిస్ట్ అంట అది పెట్టున్నారు. ఇక ఈడబ్ల్యూఎస్ అనేటటువంటిది ఉందా లేదా, ఇంకా మిగిలినటువంటి పిహెచ్ అభ్యర్థులకు సంబంధించిన ఆ యొక్క కేటా ఏం చేశారు, ప్రియారిటీయే పెట్టారు. ఇంతకీ మెయిన్ మెరిట్ లిస్ట్ అనేది స్పోర్ట్స్ కోటాకు సంబంధించి ఎప్పుడు పెడతారు, ఇంకా పోస్టులు అనేటటువంటివి కూడా ఎప్పుడు భర్తీ చేస్తారు, ఆర్డర్స్ ఎప్పుడు ఇస్తారు. అదేవిధంగా ఇంకా ఎలక్షన్ కోడ్ కూడా దగ్గరలో ఉంది, దాదాపు 10-15 రోజులు ఎలక్షన్ కోడ్ కూడా వచ్చేస్తుంది. ఇంతకీ మాకు మా పోస్టులు అనేటటువంటివి ఇస్తారా లేకపోతే నోటిఫికేషన్ రద్దు చేస్తున్నారా అని చెప్పి కూడా ఆ అభ్యర్థులు అయితే తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. ఓకేనా? ఇక్కడ మనం చూసుకోవచ్చండి, దాదాపు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరిగిపోయి సుమారు నెల 10 రోజులు గడుస్తుంది. ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం లేకపోవడంతో అభ్యర్థులు వచ్చేసి తీవ్ర ఆందోళన అయితే చెందుతున్నారు. ఇప్పటికీ పలుమార్లు ప్రిన్సిపల్ సెక్రటరీ గోపాలకృష్ణ ద్వివేది గారు ఎంపిక ప్రక్రియ పారదర్శకంగా జరుగుతుందని చెప్పి తెలియజేసినారు. అయినప్పటికీ కూడా జాప్యం కారణంగా ఎంపికల ప్రక్రియలో ఏవైనా అవాంతరాలు కలుగుతాయి ఏమో అని అభ్యర్థులు, వారి తల్లిదండ్రులు ఆవేదన అనేది వ్యక్తం చేస్తున్నారు. రోజులు గడుస్తున్నా కొలది కోర్టులో సంబంధిత పరీక్షలపై కేసులు వేస్తూ ఉండడం పట్ల అభ్యర్థులు మరీ ఎక్కువగా తీవ్ర మనస్తాపానికి గురవుతున్నారు. పరీక్షలకు సంబంధించి శ్రీకాకుళంలో 17 లోకల్ పోస్టులు ఉండగా అందులో 10 మంది శ్రీకాకుళం నందు పరీక్ష కొరకు శిక్షణ పొంది ఎంపికయ్యారండి. వీళ్ళందరూ గ్రామీణ ప్రాంతానికి చెందిన వాళ్ళు కావడం విశేషము. మరియు ముఖ్యంగా వీరు అంతా తమ యొక్క ఎంపిక మరియు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా విజయవంతంగా కంప్లీట్లీగా పూర్తి చేసుకున్నప్పటికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ కోసం ఎదురు చూస్తూ ఉండగా వారిని ఆందోళనకు గురి చేస్తుంది ఇది. ఓకేనా? ఎంపిక అపాయింట్మెంట్ ఆర్డర్ కోసం పశుసంవర్ధక సహాయకుల శిక్షణ తరగతుల కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి డాక్టర్ ప్రదీప్ సాహు గారిని అడగ్గా ఎంపికైన అభ్యర్థులు వివిధ కేటగిరీలకు చెందిన వారు అయినందువల్ల వెరిఫికేషన్ ప్రక్రియ జరుగుతుందని చెప్పి అది పూర్తయిన వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటటువంటివి ఇచ్చే అవకాశం ఉందని కూడా డాక్టర్ ప్రదీప్ సాహు గారు అయితే తెలియజేశారు. ఓకేనా? ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మనకి ఈరోజు హియరింగ్ ఉంది కదా, దానికి సంబంధించినటువంటి ఏదైతే రిజల్ట్ అయితే వస్తుందో టుడేతోనే ఆ యొక్క ఈ కోర్స్ ఈ యొక్క కేసు అనేది క్లోజ్ అవుతుందా లేక మరీ ఇంకా ఎక్కువగా సాగబీస్తారా, దానికి సంబంధించినటువంటి మనకి అప్డేట్ అనేది వచ్చేస్తుంది కొన్ని గంటల్లోనే. కొంచెం వెయిట్ చేయండి గైస్, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ విలువైన సమాచారాన్ని ముందు వరకు షేర్ చేయండి. వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్తో మరికొన్ని గంటల్లో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much all of you.